వాస్తవ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చాం. ఒక శాసనసభ్యుడు, ఒక శాసనసభ్యుని అనుచరుడు చల్లని వాసు, అలాగే పోలీస్ స్టేషన్ సిబ్బంది రౌడీ షీటర్తో సంభాషించిన తీరు మీ అందరికీ తెలియపరిచాం. అలాగే ఎస్పీ గారికి కూడా ఈ విషయంలో పూర్తిగా విన్నవించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎవ్వరూ దానిని స్పందించలేదు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఒక కొత్త ఆడియో బయటకు వచ్చింది. ఒక విలేకరి, ఇటీవల ఒక ప్రధాన పత్రికలో సస్పెండ్ అయిపోయినటువంటి విలేకరి, తొలగించబడిన విలేకరి ఆ రౌడీ షీటర్తో మాట్లాడిన తీరు, ఆ ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆ మహిళ మీద మాట్లాడిన అసభ్యకర పదజాలం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. సభ్య సమాజంలో వాడరాని పదాలన్నీ వాడి ఆ రికార్డింగ్ చూస్తే చాలా బాధ అనిపించింది. అటువంటి వీడియోని రేపు ఉదయం మీకు ఎనిమిది గంటలకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎస్పీ గారు, మీరు ఈ జిల్లాలో చాలా చక్కనటువంటి శాంతి భద్రతలను కాపాడుతూ మీరు ముందుకు వెళ్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక పోలీస్ స్టేషన్లో, శ్రీకాకుళం రూరల్ మండల పోలీస్ స్టేషన్లో జరిగిన ఈ సంఘటన ఎందుకు జరిగింది, దీని వెనకాలన్న వ్యక్తులు ఎవరు, ఆ సంఘటన రూపుమాపడానికి చేసిన ప్రయత్నాలు ఏంటి, వీటన్నిటిని కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారు. మీరు వాస్తవ విషయాలు ప్రజలకు తెలియచేయాలి. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్పినటువంటి ఒక శాసనసభ్యుడు శంకర్ గారు ఈ విధంగా రౌడీ షీటర్ వ్యవహారాలు తలదూర్చి సెక్షన్లు మార్చాలని పోలీస్ స్టేషన్ మీద ఒత్తిడి తేవడం అనేది చాలా దుర్ఘటన. ఈ శ్రీకాకుళం ప్రజలు సిగ్గుతో తలదించుకుంటున్నారు. దయచేసి ఈ విషయాన్ని ప్రజలకు మీరు తెలియచేయాలని ఈ సందర్భంగా సిక్కోలు చైతన్యం చేతులెత్తి నమస్కరిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటుంది. ఎంత వచ్చింది?
Thirty nine one second thirty nine వస్తుంది.
నాకు వన్ అయిపోయానంటే నువ్వు సిగ్నల్ ఇచ్చేయాలి నాకు. లైవ్ పంపి వెళ్ళిపోయింది కదా లైవ్.
లైవ్ వెళ్ళింది. సెండ్ చేయడం చూడండి మరి.
ఆపేవా? కట్ చేసావా?